మదనపల్లి పుంగనూరు రోడ్లోని గంగమ్మ గుడి దగ్గర గల ట్రాన్స్ జెండర్స్ కాలనీలో ప్రభుత్వ ఆదేశాల మేరకు రాయచోటి మరియు అన్నమయ్య జిల్లా వృద్ధులు, దివ్యాంగులు, ట్రాన్స్ జెండర్స్ సంక్షేమ శాఖ అధికారి కృష్ణ కిషోర్తో కలిసి వెలుగు సంస్థ ఉదయ్ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రాబోయే ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగం గురించి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
డ్రైవర్స్ కాలనీ ట్రాన్స్జెండర్స్ కాలనీలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఉదయ్ మోహన్ రెడ్డి మాట్లాడుతూ మనకు త్వరలో ఎన్నికలు రాబోతున్నాయని, దానిపై అవగాహన కల్పించడానికి ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని, మీతో పాటు మీ తోటి వారందరూ ఓటు హక్కును వినియోగించుకునేలా చేయటం మీ బాధ్యత అని తెలిపారు. శ్రీకృష్ణ కిషోర్ మాట్లాడుతూ గౌరవ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరికి ఓటు హక్కు వినియోగించుకునేలా అవగాహన కల్పించాలని తెలిపారని పేర్కొన్నారు. దానిలో భాగంగా ఇక్కడికి వచ్చామని తెలుపుతూ 2017లో ట్రాన్స్జెండర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చిందని, ప్రజాస్వామ్యంలో ట్రాన్స్జెండర్స్ కూడా ముఖ్య పాత్ర వహిస్తారని, మీ మీద ఉన్న సామాజిక కళంకం పోవాలంటే మన దేశంలో జరగబోయే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాలన్నారు. మన దేశం అతిపెద్ద ప్రజాస్వామిక దేశమని, కావున మీరందరూ ఓటు హక్కు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇంకా అవకాశం ఉందని వివరించారు. ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, మీ గురించి కూడా ఆలోచించే వ్యక్తిని నాయకుడిగా ఎన్నుకోవడం మీ బాధ్యత అన్నారు. కనుక ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ శ్రీకాంత్, సుజాతమ్మ నాయక్, చెన్నమ్మ నాయక్, షకీరా, సుమా, లైలా, హసీనా, సైరా, రాణి తదితర ట్రాన్స్జెండర్స్ పాల్గొన్నారు.
అభివందనలు. ఫస్ట్ మీరు మీకందరికీ ఈరోజు ఇక్కడ ఆమె చెప్తానంటే ఇక్కడికి వస్తానంటే వచ్చినందుకు మీకు అందరికీ మరి మరీ కృతజ్ఞతలు. ఇప్పుడు దగ్గరలోనే మనకు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి దానిపైన అవగాహన కలగజేయడానికి మీరందరూ ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకొని, మీరు కూడా ఇంకా ఒకరిని ఓటు హక్కు వినియోగించుకొని మీరు కూడా ఇంకొకరితో మీరు ఓటు వేయించాలనే ఉద్దేశంతోనే అందరి అభిప్రాయం. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత మన మాట్లాడతారు.
జరగబోయే సాధారణ ఎన్నికలు లోక్సభకు, తర్వాత అసెంబ్లీకి, శాసనసభకు జరిగే ఈ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం. అంటే మన దేశ జనాభా చైనా కంటే ఎక్కువ. చైనాలో ప్రజాస్వామ్యం లేదు. మన భారతదేశం ప్రజాస్వామ్యంలో మిమ్మల్ని కూడా గుర్తించి మీ వంటి వారి దగ్గరికి మేము మీ దగ్గరికి వచ్చి నిలబడినాము అంటే మీ గురువుల ప్రభావమే. మీ గురువులు మీకు గుర్తింపు తెచ్చారు. మీ గురువులు, మీ పెద్దవాళ్ళు మీకు గుర్తింపు తెచ్చారు. చదువుకున్న వాళ్ళు.
ఈ సార్ కానీ ఆ సార్ కానీ మేము ఎప్పుడు కృతజ్ఞతలు చెప్తూనే ఉంటాము. ఇది కాకపోతే మాకేమంటే మా పిల్లలు చాలా మంది ఉన్నారు చూడండి, వాళ్ళకు ఇప్పుడు తనక పింఛని కాలేదు. మీరు కలెక్టర్ పిలుచుకొస్తారు అనుకోండి, మేబీ చాలా మందికి ఇల్లు లేదు. మా దగ్గర ప్లేస్ ఉంది, మీరు ఒక్కసారి కలెక్టర్ దగ్గర ఎప్పుడైనా పర్మిషన్ తీసుకుంటే.